నమస్తే అండి అందరికీ. చాలామంది అయితే కోడిపిల్ల ఇలా అవుతున్నాయని చాలామంది అయితే నాకు ఫొటోస్ వీడియోస్ అయితే పెడుతున్నారు. సో దానికోసం అయితే ఈ వీడియో తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళైతే ఎండ్ వరకు అయితే చూడండి, యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది. లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇంకా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు అయితే పెట్టండి. ఓకే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే కోడి పిల్లలు కొంత ఏజ్ వచ్చిన తర్వాత టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత బోరలు అన్నీ ఎండిపోతున్నాయి. సో అలా ఫీడ్ బాగానే తింటున్నాయి, కానీ బోరలు అన్నీ ఎండిపోతున్నాయి. అలా ఎందుకు ఎండిపోతాయి అంటే ఒక్కొక్కసారి కోళ్ళకి ఒక వయసు వచ్చినప్పుడు టూ మంత్స్ అప్పుడు త్రీ మంత్స్ అప్పుడు వాటి కడుపులో ఏమవుతుందంటే వామ్స్ తయారవుతాయి. వామ్స్ అంటే పురుగులు, వాటిని నట్టలు అంటారు. వామ్స్ తయారవుతాయి. ఎప్పుడైతే కోళ్ళకి కోడి పిల్లల కడుపులో వామ్స్ ఎప్పుడైతే రెడీ అవుతాయో అప్పుడు ఏమవుతుందంటే కోడి పిల్లల ఫీడ్ టేకింగ్ బాగానే ఉంటుంది, కానీ ఎంత తిన్నా కోడి పిల్లల గ్రోత్ ఇంప్రూవ్ అవ్వదు. సో ఇలాగే వీక్ అయిపోయి వీక్ అయిపోయి వీక్ అయిపోయి చనిపోతుంది. అలాంటప్పుడు ఫార్మర్ ఏం చేయాలి అంటే కోడి పిల్లలు ఎలా మోషన్ పోతున్నాయి అనేది ఫస్ట్ చూడాలి. చూసినప్పుడు ఆ మోషన్లో కనుక పురుగులు వస్తాయి. పురుగులు వస్తే మీరు ఏం చేయాలి అంటే ఆ పురుగుల మందు కోళ్ళకి నోట్లో వేయాలి. నోట్లో ఎంత వేయాలంటే టూ డ్రాప్స్ వేయాలి. డైరెక్ట్ కోళ్ళకి టూ డ్రాప్స్ వేయాలి. అది బాడీ వెయిట్ని బట్టి ఉంటుంది. మామూలుగా చిన్న కోడి పిల్లలకైతే టూ డ్రాప్స్ నోట్లో వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసే అవసరం లేదు. ఇది ఎప్పుడైనా నైట్ టైంలో వేస్తే మంచిది. ఆ ఏం మెడిసిన్ వేయాలి ఏంటి అనేది అయితే నేను కింద పెడతాను. చాలా మెడిసిన్స్ అయితే ఉంటాయి. పైన డిస్ప్లే పైన ఆ ఫోటో కూడా పెడతాను, అది చూడండి. అది తీసుకొచ్చి బాగా ఊపి నైట్ టైంలో ఒక టూ డ్రాప్స్ దాని నోట్లో వేయండి. డైరెక్ట్ నోట్లో కనుక వేస్తే తెల్లరిసరికి దానిలో ఉన్న పురుగులన్నీ కింద పడిపోతాయి మోషన్లో. సో మళ్ళీ వన్ వీక్ అయినాక టూ వీక్స్ అయినాక మళ్ళీ ఒకసారి Deworming మళ్ళీ ఒకసారి చేయండి. ఉన్నాయి లేని మొత్తం అన్నీ పడిపోతాయి. తర్వాత టెన్ డేస్ ఆగిన తర్వాత లసోటా వ్యాక్సిన్ చేయండి. లసోటా వ్యాక్సిన్ కనుక చేసేది ఉంటే మీకు ఇక మొత్తం ప్రాబ్లం సెట్ అయిపోయి కోడిపిల్ల రికవర్ అవుతుంది. ఇలా కాకుండా మీరు అలాగే చూసుకుంటుంటే కోడిపిల్లలు అయితే చనిపోతాయి. ఇది తెలియక చాలామంది కోడిపిల్లలు అయితే చనిపోతున్నాయి, ఇది ఈ విషయం తెలియకనే. కాబట్టి నేను చెప్పడం అవుతుంది.
వాటి కడుపులో వామ్స్ ఉన్నప్పుడు ఏమైందంటే కోడిపిల్ల ఎంత మేత తీసుకున్నా కూడా ఈ మేత మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కోడి కడుపులో ఉన్న పాములు ఆ మేత మొత్తం తీసుకుంటాయి. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫీడ్ మొత్తం ఆ పురుగులే తింటాయి కాబట్టి కోళ్ళు పిల్లలు వీక్ అయిపోయి వీక్ అయిపోయి వీక్ అయిపోయి చనిపోతాయి. కాబట్టి ఫస్ట్ ఎర్లీ మార్నింగే ప్రతి ఒక్క ఫార్మరు ఇది అబ్జర్వ్ చేయాలి. కోళ్ళు ఏ కలర్ మోషన్ పోతున్నాయి, అందులో పాములు పడుతున్నాయా లేదా, రెడ్ కలర్ వస్తుందా, గ్రీన్ కలర్ వస్తుందా, వైట్ కలర్ వస్తుందా, వైట్ అండ్ గ్రీన్ కలర్ వస్తుందా? ఇది ఫస్ట్ ప్రతి ఒక్క ఫార్మర్ ఐడెంటిఫై చేయాలి. ఏ ఫార్మర్ అయితే ఇది ఐడెంటిఫై చేస్తాడో వాళ్ళు కంపల్సరీ సక్సెస్ అవుతారు. ఎవరైతే ఐడెంటిఫై చేయరో వాళ్ళు ఇలాగే ఇలాగే one by one one by one కోళ్ళన్నీ mortality అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫార్మరు ఎర్లీ మార్నింగే మీరు అబ్జర్వ్ చేయండి. చేస్తే మీకు తెలుస్తుంది. ఒకవేళ పాములు పడితే మాత్రం ఆడ డిస్ప్లే పైన ఇంతకుముందు చూపించాను కదా, ఆ మెడిసిన్ ప్రతి ఒక్క వెటనరీ షాప్లో, చిన్న చిన్న మెడికల్ హాల్లో కూడా ఉంటుంది. అది తీసుకొచ్చేసి నైట్ టైంలో టూ డ్రాప్స్ వేయండి, సెట్ అయిపోతుంది. నైట్ టైం వేస్తే మంచిది.